కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. చిత్రనళినీయం, రచన యద్దనపూడి సులోచనారాణి. అప్పుడే వేసవికాలం వచ్చేసింది. వెచ్చని వడగాల్పులు దిక్కు దిక్కునా కొడుతుంది. 10 గంటలు దాటితే జనం వీధుల్లోకి రావటానికి జడుస్తున్నారు. కలవారి ఇండ్లకి పట్టీ వేసిన తడికలు బిగించబడ్డాయి. లేనివారు విసనకర్రలు, కుండల్లో చల్లని నీళ్లు దగ్గర పెట్టుకుని కూర్చుంటున్నారు. ఎంత వేసవికాలమైనా వడగండ్ల వానైనా ఆ ఊరి రాజగోపాలస్వామి దేవాలయంలో 2 గంటలు అయ్యేసరికి ఊళ్ళో ఆడాళ్లందరూ చేరవలసిందే. గుళ్ళో ఉన్న గన్నేరు రావి చెట్లు ఎండ వేడిమిని తగలనీయకుండా చల్లదనాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. కొంతమంది శాస్త్రులు గారి పురాణం కోసం వస్తే, మరికొంతమంది గుళ్ళో గల చల్లదనానికి లోకాభి రామాయణానికి చేరుతుంటారు. మొత్తం ఊళ్ళో ఆడాళ్ళందరూ అక్కడికి చేరి సాయంత్రం 4 గంటల వరకు అక్కడ కూర్చుంటారు. ఆ ఊరిలో కాస్త ఉన్నవాడు దయాధర్మం, పాపపుణ్యాల భీతి గలవాడు నారాయణరావు గారు. వారి తాత ముత్తాతలెవరో ఈ దేవాలయాన్ని కట్టించారు. అందుకే ఆయనకు, ఆయన తల్లికి, ఆయన భార్యకు, ఒక్క కూతురు నళినికి తప్ప ఇంట్లో అందరికీ నౌకర్లు చాకర్లతో సహా ఆ గుడి అన్నా, ఆ గుళ్ళో పురాణాలు చెప్పే శాస్త్రులు గారు అన్నా, పూజారి అన్నా అపారమైన గౌరవం, భక్తి. రాజగోపాలస్వామి దయ వల్లనే తమింతవరకు కష్టాలు లేకుండా బతుకుతున్నామని నమ్ముతుంటారు. ఇంటర్ వరకు మద్రాసులో చదివిన నళినికి మాత్రం ఇవన్నీ అంటే ఒళ్ళు మంట. నారాయణరావు గారు నళినిని ఇంకా ఏ బిఏ వరకు, ఎంఏ వరకు చదివించే వారే కానీ ఆయన తల్లి ఇప్పటికే అది తెలివి మీరిపోయింది, ఓ దేవుడు లేదు దయ్యము లేదు, ఇంకా చాలే, ఇంటికి తీసుకురా, ఈడొచ్చిన పిల్లని మన ఊరు పేరు కాకుండా ఎక్కడో ఉంచుతానంటావేం, చాలు చాల్లే, రేపేదైనా అవుతే ఏడ్చేందుకా అని కొడుకును మందలించి నళినిని చదువుకి పులి స్టాప్ పెట్టించింది. ఆ ఇంట్లో బామ్మ ప్రభావం ఎంతో తెలిసిన నళిని తండ్రి చదువుకున్నది చాలే అమ్మా అంటే మరేం మాట్లాడలేకపోయింది. కాలేజీ చదువుకి స్వస్తి చెప్పబడినా నిస్పృహ చెందలేదు. తండ్రి సహాయంతో ఇతర రంగాల్లో కృషి చేయసాగింది. ఇది వరకు పత్రిక ముఖం చూడని నళిని రోజూ పత్రిక చూస్తూ ప్రపంచ వార్తలు తెలుసుకోసాగింది. మూలపడిన వీణ తీసి శృతులు సరిచేసింది. ఆ మధ్య బద్ధకం వల్ల మానేసిన డ్యాన్సు తిరిగి క్రమబద్ధంగా అభ్యసించటం మొదలుపెట్టింది. నళిని పుణ్యమాని ఆ ఊరిలో మొట్టమొదటగా నారాయణరావు గారు రేడియో కొన్నారు.
ఒకరోజు తండ్రి మద్రాసు వెళ్తుంటే తను కూడా వెళ్ళి ఒక బండెడు పుస్తకాలు, కొత్త రకం కుర్చీలు, కొన్ని కర్టన్లు, క్యారం బోర్డు, బ్యాడ్మింటన్ ఆడటానికి నెట్టు, బ్యాట్స్, మొత్తానికి ఒక 400-500 వదిలించి ఇంటికి ఒక స్పెషల్ బస్సు చేయించుకుని ఆ సామానంతా వేసుకొచ్చింది. అప్పుడే పూజ ముగించుకుని బయటికి రాబోతున్న నళిని బామ్మ ఈ చిత్రమంతా చూస్తూ నోట మాట రాక అలాగే నిలబడిపోయింది. అత్తగారు అలాగే నిలబడిపోవటం చూచి నళిని తల్లి బయటకు వచ్చి తను అత్తగారి సరసన నిలబడి చిత్రం చూడసాగింది. నౌకర్లు సంతోషంగా, ఆశ్చర్యంగా అతి పదిలంతో ముట్టుకుంటే మాసిపోతాయన్నట్టుగా ఒక్కొక్క సామానే లోపలికి పట్టుకొస్తుంటే కళ్ళ అప్పగించి చూడటం తప్ప అత్తా కోడళ్ళు ఏమీ చెయ్యలేకపోయారు. ఆనాటితో నళినిని వంచటం అనేది శుష్క ప్రయాస అని మటుకు అనుకున్నారు. ప్రయాణపు బట్టలన్నా మార్చుకోకుండా నళిని తెచ్చిన సామాను అంతటిని ఏది ఎక్కడ ఉంటే బాగుంటుందో నిర్ణయించి నౌకర్లతో సర్ది వేసింది. వీధిలో వచ్చి పోయే జనాన్ని కనిపించకుండా చేసేలా సింహద్వారాన్ని నీలం పూల కట్టెంతో మూసేసి ఇంకా వీధిలో ఏవీ కనపడకుండా చేసేసింది. విడిచిన బట్టల్ని అందమైన ఒక బుట్టలోకి వేసింది. ఒక మూలలో రేడియోని అమర్చింది. రేడియోకి కొంచెం దూరంలో ఒక చక్కటి టేబుల్, దాని చుట్టూ కుర్చీలు ఉండేలా సర్దింది. అంతా సర్దుతూ మధ్య మధ్య ఆగి తన పనిని తానే చూసుకుంటూ ప్రశ్నలు జవాబులు తనే చెప్పుకుంటూ వరకంట బామ్మ అమ్మల ఆశ్చర్యాన్ని చూసి చూడనట్లుగా నటిస్తూ నళిని తనలో తానే మునిగిపోయింది. నౌకర్లు నళిని తన చేతి మంత్రదండంతో ఆ ఇల్లు హఠాత్తుగా మార్చేసినట్లుగా అనిపించింది. పురాతన పద్ధతులకు ఆ ఇంట్లో ఆ రోజు నుంచే స్వస్తి పలికినట్లయింది. ఇంక నుంచి ఊళ్ళోకి ఎవరైనా పెద్ద మనుషులు వస్తే ఈ ఇంటికి తీసుకురావచ్చని నారాయణరావు గారు రొమ్ము నిటారుగా ఉంచి నళినికి హృదయపూర్వకంగా ప్రశంసలు చెప్పుకున్నారు. దేవాలయంలో ఆ రోజు మొదటగా వచ్చిన ప్రసక్తి నళిని మీందే. ఒక పక్కన కూర్చొని తన్మయత్వంతో పురాణం వింటున్న నళిని బామ్మ దగ్గరకు మునసబుగారమ్మాయి విమల వచ్చింది. మెల్లగా, ఏవండి, నళిని మద్రాసు నుంచి ఏమేం తీసుకువచ్చింది అని అడిగింది. వచ్చిన పిల్లని ఒక్కసారి కోపంగా చూసింది నళిని బామ్మ. దాంతో విమల హడలిపోయి అక్కడి నుంచి మెల్లగా జారుకుంది. తమ ఇంటిని గురించి నలుగురు ఎలా చర్చించుకుంటున్నారో ఊహించి నళిని బామ్మ ఒక బరువైన నిట్టూర్పు వదిలింది. అలవాటు చొప్పున తన ఇష్టాన్ని రాజగోపాలస్వామికి మనసులో వెళ్ళబోసుకుని చివరికి భక్తిపూర్వకంగా చేతులు జోడించి అంతా నీ దయస్వామి అని అనుకుని మళ్ళీ పురాణం వినటంలో మునిగిపోయింది. నారాయణరావు గారి ఇంటి పక్కనే ఉన్న శారదాంబ ఏమేం తెచ్చారో తను చూశానని, లోపలికి కూడా వెళ్ళి అంతా చూసొచ్చానని చెప్పటంతోనే అందరూ ఆవిడ చుట్టూ ఆసక్తిగా గుంపుగా నిలిచారు. ముఖ్యంగా మునసబు గారమ్మాయి విమల, కర్ణంగారమ్మాయి కమల, పూజారి కూతురు అన్నపూర్ణ, శాస్త్రులు గారమ్మాయి శ్యామల, వీళ్లకే మరీ ఎక్కువ ఆసక్తి. అదంతా ఒక్కసారైనా తము కూడా చూసొస్తే ఎంత బాగుండేదో అనిపించింది. ఒకటుందమ్మా, దానిని ఏదో ఇలా తిప్పింది అంతే అని శారదాంబ చెప్పటానికి మొదలుపెట్టి మధ్యలో ఆగి కళ్ళెత్తి పెద్దవి చేసి చూడటం మొదలుపెట్టింది. కమల ఉత్సాహం ఆగలేదు. అప్పుడు ఏమైంది అంటూ ఆత్రంగా అడిగింది. శారదాంబ కాసేపటి తర్వాత, ఏముంది, దాంట్లోంచి సంగీతం వచ్చేసింది, నిజంగా ఆశ్చర్యంగా లేదు అని చెప్పింది. ఆహా అంటూ అందరూ తలలూపారు. ఇంకా అటువంటివి ఎన్నో వస్తువులున్నాయి అని శారదాంబ చెప్పటానికి ఉపక్రమించింది. అబ్బా, మనం ఒక్కసారి వెళ్ళి వస్తే ఎంత బాగుంటుందో విమల పట్టలేక పైకి అనుకుంది. దానికేముంది, వెళ్ళి రావచ్చు. నళిని ఎంత మర్యాదగా మాట్లాడుతుందో, అంత చదువు ఉన్నదని కాస్తంత గర్వం కూడా లేదు. మనకేం లేకపోయినా పొగురుంది అని శారదాంబ భావగర్భితంగా కమల వైపు చూస్తూ అంది. గుళ్ళోంచి ఆ సాయంత్రం వెళ్లే ముందు కమల, విమల, అన్నపూర్ణ, శ్యామల మర్నాడు ఆలస్యమైనా తప్పకుండా నళినిని కలవాలని నిశ్చయించుకున్నారు. మరుసటి రోజు వారు వచ్చేసరికి నళిని సోఫాలో కూర్చొని ఏదో ఇంగ్లీష్ నవల చదువుకుంటుంది. వాళ్ళని చూడగానే లేచి ఆప్యాయంగా పలకరించి లోపలికి రమ్మని ఆహ్వానించింది. ఎవరు ముందు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని సతమతమవుతున్న వాళ్ల బాధను తొలగిస్తూ నళినియే ముందుగా స్నేహపూర్వకంగా మాట్లాడింది. అరగంటలోపే ఐదుగురు ఆప్తమిత్రులయ్యారు. తర్వాత ఎన్నో విషయాల గురించి మాట్లాడుకున్నారు. నళిని మొదట తన కొన్ని విషయాలు చెప్పింది. తర్వాత వాళ్లనే చెప్పమని అడిగింది. 3 గంటలు ఎలా గడిచిపోయాయో వాళ్లకే తెలియలేదు. నళిని లేచి తను మద్రాసు నుంచి తెచ్చిన వస్తువులన్నిటినీ చాలా సహజంగా ప్రాణ స్నేహితులకు చూపించినట్టుగా చూపించింది. వాళ్ళు ఇంకా వెళ్తామని లేచే సమయానికి ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి షరబత్తును గ్లాసుల్లో నింపి తీసుకొచ్చి ఇచ్చింది. మొదట మొహమాట పడ్డారు. చివరికి నళిని బలవంతంతో నలుగురు తాగారు. ఇది నేను తయారు చేశానని చెప్పడంతో వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళు వెళ్తుండగా లేచి వీడుకోలు చెబుతూ, రోజు వస్తే నాకు వచ్చిన విద్యలన్నీ మీకు నేర్పుతాను అని వాగ్దానం చేసింది. తప్పకుండా మళ్ళీ వస్తామని వాళ్ళ చేత ఒట్టు వేయించుకుని మరీ వదిలింది.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నళిని అక్కడే నిలబడిపోయింది. తను మొదట చదువు మానేసిన రోజుల్లో కాలం ఎలా గడపాలో తెలియక తనను తానే తిట్టుకుంటున్న రోజుల్ని తలుచుకుంది. ఇంట్లో వాళ్లపై మనసులో కోపం పెట్టుకున్న తీరును గుర్తుకు తెచ్చుకుంది. తన అవస్థంతా కలం స్నేహితురాలు చిత్రకి చెప్పేది. చిత్రకి నళినికి 2 సంవత్సరాలుగా కలం స్నేహం కొనసాగుతుంది. నళిని ఇంటర్లో చేరిన కొత్తలో విశాఖపట్నం నుంచి ఓ తెలియని అపరిచితురాలి నుండి ఉత్తరం వచ్చింది. అందులో మూడే మూడు ముక్కలు సూటిగా ఇలా ఉన్నాయి. నీ స్నేహాన్ని వాంఛిస్తున్నాను, అంగీకరిస్తావా? అంగీకరిస్తే ఈ క్రింది అడ్రస్కు వ్రాయి. అడ్రస్లో కుమారి చిత్ర అని ఉండటంతో పేరు చిత్ర అని తెలుసుకుంది. నీ గురించి నాకేమీ తెలియదు. కలం స్నేహం విచిత్రంగా సాగుతున్న ఈ రోజుల్లో మగవాళ్లు కూడా ఆడవారి పేర్లు పెట్టుకుంటున్నారు. పేరును బట్టి స్త్రీయో పురుషుడో నిర్ణయించడం కష్టంగా ఉంది. నువ్వేం చేస్తుంటావో కూడా నాకు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో మన స్నేహలత ఎలా ముందుకు సాగుతుంది అని నళిని అనుమానంగా రాసింది. దానికి వెంటనే జవాబు వచ్చింది. నేనెవరిగా ఉన్నాను అనేది నీకు పర్వాలేదు. ఆడపిల్లనైనా మగపిల్లవాడినైనా నీకెలా ప్రమాదం? పోనీ కలం స్నేహం పిచ్చిగా కనిపిస్తున్న ఈ రోజుల్లో మూలాన కూర్చున్న ఓ ముసలమ్మకు ఈ ఉత్సాహం పుట్టిందనుకో, మనం కోరేది మన మధ్య ఉన్న ఉన్నత అభిప్రాయాలు, ఆశయాలు కలవడం. నీ గురించి నాకు ఏమీ తెలియదు, నేనెవరినో నీకు తెలియదు. అయినా నీ స్నేహం కోరుతున్నాను, అంగీకరిస్తావని ఆశిస్తున్నాను. దానికి నళిని వ్రాసిన సమాధానం: నన్ను గురించి నీకు ఏమీ తెలియదంటే ఎలా నమ్ముతాను? నన్ను ఎప్పుడూ చూడకపోయినా కనీసం నా గురించి వినే ఉంటావు. లేకపోతే నాలో ఉన్న ఉన్నత భావాలు ఉన్నాయని ఎలా అంటున్నావు? నీ గురించి నేను కనీసం వినలేదు. నీ అడ్రస్లో MBBS 4th year అని ఉంది. చూస్తే నువ్వు డాక్టర్ చదువుతున్నావని ఊహించుకుంటున్నాను. మొత్తానికి మూలన ఉన్న ముసలమ్మ మాత్రం కాదేమో. ఇంకా ఒకటి చెప్పు, నువ్వు ఆడదానివా మగాడివా? అయినా ఇద్దరు మనుషుల్లో ఉన్నత అభిప్రాయాలున్నాయన్న ఒకే ఒక్క కారణం చేత మాత్రమే వారి స్నేహలత పెనవేసుకుని పూసి కాయలు కాస్తుందా? ఈ విధంగా మన స్నేహం ఎలా కొనసాగుతుందో అని అనుకుంటూనే వారు ఆప్తమిత్రులయ్యారు. ఈనాటికి కూడా చిత్ర ఆడపిల్లో మగపిల్లాడో నళినికి తెలియదు. ఉత్తరాల్లో ఎక్కడైనా తగిన ఆధారం దొరుకుతుందేమోనని నళిని ప్రతి ఉత్తరాన్ని 2-3 సార్లు చాలా జాగ్రత్తగా చదివేది. కానీ ఫలితం మాత్రం దక్కలేదు. విసిగిపోయి చివరికి నళినిని కోపంగా ఇలా వ్రాసింది: చిత్ర, నువ్వు మగపిల్లవాడివైనా ఆడపిల్లవైనా నాకు బాధ లేదు. నాకు కావాల్సిందల్లా నీ స్నేహం.
అది మటికి ఎన్ని అవాంతరాలొచ్చినా మానుకోను. ఏ కారణం చేత నీవీ విషయాన్ని దాచుతున్నావో నాకర్థం కావటం లేదు. సరే, మొత్తానికి నువ్వు మానవ జాతికే చెందినవాడవు కదా, నీ ఇష్టం వచ్చినప్పుడే తెలుసుకుంటాను. దానికి చిత్ర జవాబివ్వలేదు. నళిని తన కాలేజీ మానుకున్న తర్వాత ఇలా వ్రాసింది. చిత్రకు వ్రాసిన ఉత్తరం. చిత్ర, నన్నందరూ అన్ని విధాలా నాశనం చేస్తున్నారు. మా బామ్మ ఏడుపులు శోకాలు పెట్టి నా చదువు మాన్పించింది. ఆమెను మింగాలన్నంత కోపం వస్తుంది. కానీ ఏం చెయ్యలేను. కాస్తో కూస్తో మనిషి కాదాయే. ఏం చెయ్యాలో తోచలేదు. కాలం బాగా నెమ్మదిగా పోతుంది. నీ ఉత్తరమే నాకిప్పుడు శరణ్యం. అలాగే ప్రతి చిన్న విషయాన్ని నీతో పంచుకోవాలనిపిస్తుంది. నీ అభిప్రాయం చెప్తే నేను ముందుకు అడుగు వెయ్యగలను. శ్యామల వాళ్ళు వెళ్ళిన తర్వాత తీరిగ్గా నీకు ఉత్తరం రాయటం మొదలెట్టాను. చిత్ర, ఈ పల్లెటూళ్ళలో కాలం ఎలా గడుస్తుందిరా భగవంతుడా అనుకున్న నాకు సరైన దారి దొరికింది. నేను అనుకున్న పని సక్రమంగా నెరవేరింది. అంతేకాదు, అనుకోని మంచి ఫలితాలు కూడా చూశాను. ఈ మధ్యాహ్నం మా ఊరి పిల్లలు వచ్చారు. నిజంగా వాళ్ళు ఎంత మంచి వాళ్ళనుకో, నిష్కల్మషమైన హృదయాలు. పాపం ఇంట్లో వాళ్ళు ఏదీ చేయలేక నాయనమ్మలతో గుడిలో కూర్చుంటున్నారట. అక్కడ వాళ్ళు తమ తమ విషయాలు మాట్లాడుకుంటారట. ఈ నలుగురు పిల్లలు నా వయసులో వాళ్లే. నిజంగా ఈ రోజుల్లో పిల్లలు ఎంతగా పాడైపోతున్నారో నువ్వు ఊహించగలవు. రోజు వాళ్ళని నా దగ్గరకు రమ్మన్నాను. నాకు వచ్చిన సంగీతము, చదువు వాళ్ళకి నేర్పించాలనిపిస్తుంది. వాళ్ళు చాలా మంచి పిల్లలు, నాతో చక్కగా కలిసిపోతున్నారు. నిన్ను చూడనంత మాత్రానికే నాకు ఉత్తరాలు వ్రాయటం అనవసరం అనిపించకూడదు. నిజంగా నీ ప్రోత్సాహంతోనే నా ఆసక్తులు మేలుకొన్నాయి. నాకిలాంటి ప్రణాళికలు చేసి ఇచ్చిన ప్రతి ఉత్తరంలోనూ నీ సహకారం ఎంతో విలువైనదిగా అనిపిస్తుంది. ఈ వేసవి కాలంలో మీరు మా ఊరు రండి చిత్ర. మా బామ్మ ఇంట్లో తలుపులు మూసేస్తుంది. ఇవాళ రాజగోపాల స్వామికి 10 కొబ్బరికాయలు ఎక్కువ కొట్టింది. ఎందుకంటే నా మెదడులో మొలకెత్తుతున్న ఆలోచనల తుఫాను తొలగించమని వేడుకుంది. ఇప్పుడే 6 దాటుతుంది. స్నానం చేసి వీణ ప్రాక్టీస్ చేయాలి. ప్రతి ఉత్తరంలోనూ వీణ బాగా అభ్యసించమని వ్రాస్తున్నావు కదా. కానీ నీకు సంగీతం అంటే ఎంత ఇష్టం ఉందో నాకు డ్యాన్స్ అంటే అంత ఆసక్తి ఉంది. కానీ మా ఇంట్లో నాకు అంత అవకాశం లేదు చిత్ర. అయినా ఓ అవకాశం దొరికితే నువ్వేం గొప్పదానివి అన్నట్టు గంతులు వేసి ఆఫ్ బీట్లో కూడా గీతాన్ని పూర్తి చేస్తాను అనిపిస్తుంది. ఇంతకంటే విశేషాలు లేవు నళిని.
దానికి చిత్ర నుండి కొత్త ప్రణాళిక ధోరణిలో జవాబు వచ్చింది. వాళ్ళు నువ్వనుకున్నంత మంచివాళ్ళు కాకపోవచ్చు. బహుశా కొత్త మురిపం కూడా కావచ్చు. శాస్త్రజ్ఞుల్లా జాగ్రత్తగా మెలగటం మంచిదే. ఏదైనా నీకు మొత్తానికి కాలక్షేపానికి ఒక అవకాశం. మీ బామ్మను అడిగానని చెప్పు. ఎప్పటికైనా ఆవిడ చల్లని చూపు నీ మీద పడుతుందని ఆశిస్తున్నాను. నీ చిత్ర. మర్నాడు 2 గంటలకు నలుగురు వచ్చారు. నళిని ఆత్మీయంగా ఆహ్వానించింది. ఒక టైం టేబుల్ తయారు చేసుకున్నారు. మొదట అరగంట చదువు, రెండో అరగంట సంగీతం, మూడో అరగంట నాట్యం, నాలుగో అరగంట ఆటలు. ఆ రోజు వారు వెళ్ళిపోయిన తర్వాత తనలో ఒక విధమైన ఆకర్షణ ఉందని, దాని మూలంగానే వీళ్ళు తన దగ్గరకు వస్తున్నారని నళినికి అనిపించింది. కానీ వీళ్ళు తన పట్ల గల అభిప్రాయాన్ని త్వరలోనే మార్చుకోవలసి వచ్చింది. మొదటి వారంలో వీళ్ళు చెప్పింది తుదిదాకా తప్పకుండా చేశారు. తర్వాత ఒకరోజు కమల, నాకు నాట్యం ఆటలు వద్దు, ఆ కాలం కూడా చదువుకి ఉపయోగిస్తాను అంది. నళిని ఎన్నో విధాలుగా చెప్పి చూచింది. కానీ కమల కదలలేక పోయింది. ఇంకా పైగా మా అన్నయ్య నన్ను అలా చెయ్యమని వ్రాశాడు, అన్నయ్య మాట నాకు సజీవంగానే తోస్తుంది అన్నది. ఏ అన్నయ్య అన్నది. నళిని కోపం ఆపుకోలేక మిగిలిపోయింది. ఆ సమయంలో తెలియని అన్నయ్య మీద నళినికి వచ్చిన కోపం చిన్న విషయమేమీ కాదు. ఎన్ని చెప్పినా వినకపోవడంతో ఇంక గత్యంతరం లేక నళిని తగ్గింది. ఆ తర్వాత మూడో రోజున విమల నేను అప్పుడే డ్యాన్స్ చెయ్యలేను బాబు అని కూర్చొని ఊరుకుంది. ఏమంది నళిని. ఈసారి విమల చెయ్యను అని చెప్పింది. నిన్న కాలు కొంచెం నొప్పి చేసింది. నీకు మళ్ళీ కన్ను కాలు చేతులు తిప్పడం నాకు చేత కాదు. రోజూ వచ్చే ఆయాసం భరించలేను. విమల తాపిగా ఒక పుస్తకం తీసుకుని చదువుకోవటానికి మొగ్గు చూపింది. నళిని తనకి వచ్చిన కోపాన్ని మృదువుగా చెప్పడం మొదలుపెట్టింది. తెరపై నాట్యం చేయటం వల్ల శరీరానికి ఎంతో వ్యాయామం అవుతుంది. మగవాళ్లకి దండాలు, బంకీలు, ఆడవాళ్లకి ఈ నాట్యం ఒక విధంగా మన శరీరాన్ని పోషించుకుంటూ మరో విధంగా మనసును పోషించటం జరుగుతుంది. చూడు, నేనెంత తేలిగ్గా వెనక్కు వాలుతున్నాను. అట్లా మీరిప్పుడు చెయ్యగలరు. ప్రయత్నిస్తే ఏదో ఒక ఫలితం తప్పకుండా దక్కుతుంది.
నాకు అసలు ఆ నాట్యం అంటేనే మంట. హాయిగా పైరుగాలికి పల్లెటూరి వాతావరణానికి పెరిగిన ఈ శరీరం అలాంటివేవీ భరించలేదు. అది మొదటి నుంచి రావాలి కానీ ఇలా హఠాత్తుగా మొదలు పెడితే అవయవాలు వంకరపోవా? ఎక్కడైనా నొప్పి పుట్టించి తిరిగి వాటికి సేవ చేయించుకుంటాయి. ఇహ మొహమాటానికి ఈ వారం 10 రోజులు చేశాను గాని అసలు నేను నడవటమే కొంచెం నెమ్మదిగా నడుస్తాను. విమల ఎదురు ఉపన్యాసం ఇచ్చి నిశ్చలంగా చూస్తూ కూర్చుంది.
అయితే ఆ మొహమాటం ఇప్పుడు లేదు కాబట్టి నేను చెప్పిన పని చెయ్యనంటావు కదూ? నళిని మొహము ఎరుపు రంగుకు తిరిగింది. నీ ఇష్టం బాబు, మిగతావి చెప్తానంటే వస్తాను, లేకపోతే రానే రాను. మా అమ్మ రోజు అసలు కేకలేస్తుంది బాబు. నళిని గత్యంతరం లేక ఊరుకుంది. మా అమ్మ కేకలు వేస్తుంది, రోజూ ఇదే పనా అని శ్యామల మానేసింది. నళినికి శ్యామల అంటే బాగా ఇష్టం. చెప్పింది త్వరగా బుర్రకెక్కించుకుంటుంది శ్యామల ఒక్కతే. నళినికి ఏడుపొచ్చినంత పనయింది. అన్నపూర్ణ స్వతహా అన్నిట్లో నెమ్మదే. ఇంకా డ్యాన్స్ చేసేవారు లేక ఆ ప్రోగ్రాం ఎత్తేశారు. అరగంట ఏవేవో కబుర్లతో వెళ్ళిపోయేది. కబుర్లు చెప్పటంలో ఉన్నంత ఆసక్తి వీళ్ళకి ఇతర విషయాల్లో ఎందుకుండదు అని నళిని అనుకునేది. ఒకరోజు కబుర్లలో కమల వాళ్ళ లక్ష్మి కనిపించడం లేదటగా అంది. అవును, రంగయ్య గారి సుబ్బన్న కూడా కనిపించడం లేదట, విమల అదో మాదిరిగా చూస్తూ అంది. అబ్బా, ఏం విచిత్రాలో బాబు, మరీ పాడుగా తయారవుతుంది లోకం అంది నళిని వాళ్ళ భామ వ్యంగ్యంగా. నళిని సన్నగా చివాట్లు పెట్టింది. అలాంటి విషయాలు విని ఊరుకోవాలి కానీ తరికించి విమర్శించకూడదు. చేసింది కాస్త తప్పే అయినా ఇలా ప్రతి ఒక్కరూ విమర్శలని సన్నగా మొదలుపెట్టి చివరికి పెద్ద గాలి దుమారంలా వాళ్ళ మీద విరుచుకుపడతారు. నలుగురు ఉన్నాం గనక అనుకున్నాం, అయినా అందులో తప్పే ఉంది. లేని విషయం మేమేమీ కల్పించలేదు, అందరూ అనుకుంటున్నదే ఉన్న విషయమే అంటూ కమల కాస్త ఎదురు చెప్పింది. అది నిజమో అబద్ధమో నీకు పూర్తిగా తెలుసా? ఒకవేళ తెలిసినా అంత వ్యంగ్యంగా మాట్లాడటమేమిటి? ఒకవేళ నిజమైనా ఆ లక్ష్మికి సుబ్బన్న పరాయివాడు కాదుగా, సొంత మేనమామే కదా. అలాంటప్పుడు చెప్పుకోవడం ఏమిటి? నళిని తీవ్రంగా ప్రశ్నించింది. ఓయబ్బో, విమల మూతి విరిచింది. అది సరే కాని ఇప్పుడు ఈ చిత్ర అబ్బాయా అమ్మాయా? కమల ప్రసంగాన్ని మార్చినా ఆమె మాటల్లో వ్యంగ్యం కనపడింది. దానికి నళిని వెంటనే స్పందించలేదు. కానీ అడిగిన ప్రశ్నలోని వ్యంగ్యం నళిని గమనించింది. ఆమె బుగ్గలు కెంపు రంగుతో నిండిపోయాయి. అదే నిజమైతే ఎంత బాగుండేది అని నళిని అనుకుంది. ఆమె బుగ్గల మీద ఎరుపు పూసినట్టుగా చూసి కమల, విమల ఒకరి ముఖంనొకరు చూసుకున్నారు. మరుసటి రోజు అన్నపూర్ణ ఒక్కతే రావడం చూసిన నళిని చదువుకుంటున్న పుస్తకం పక్కపెట్టి అడిగింది, వాళ్ళెరి? ఏమో నాకు తెలియదు. అన్నపూర్ణ ముక్తసరిగా వచ్చిన పనిని చూసుకుని వెళ్ళిపోయింది.
నళిని ఆ రోజు చాలా నిరుత్సాహంగా గడిపేసింది. రాత్రి చిత్రకి ఇలా ఉత్తరం రాసింది. నిజమే, నువ్వు అన్నట్లు వీళ్ళని అర్థం చేసుకోవడం కష్టమే. మనలాంటి వాళ్ళు మనిషిలోని మంచితనంను చూసి దానితో మటుకే స్నేహం చేస్తారు. వీళ్ళు అలా కాదు. ఇవాళ హఠాత్తుగా రావడం మానేశారు. రేపు బహుశా అన్నపూర్ణ కూడా రాదు. ఎందుకు మానేస్తున్నారో నాకు తెలియడం లేదు. ఇది నా పక్షంగా ఒక తీరని సమస్యగా ఉంది. నీకేమైనా అర్థమైతే దయచేసి వ్రాయి. ఇట్లు తలనొప్పితో ఉన్న నీ నళిని. నళిని ఊహించినట్లుగానే అన్నపూర్ణ రాలేదు. అయితే ఆమె కారణంగా ఓ కబురు పంపింది, జ్వరం వస్తుంది అని. ఇష్టం లేకపోయినా నళిని నమ్మక తప్పలేదు. ఒకరోజు ఉండబట్టలేక నళిని కమల వాళ్ళింటికి నౌకర్ని పంపింది. రాములు తిరిగొచ్చాక నళినితో ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉండిపోయాడు. బహుశా మర్చిపోయాడేమోనని నళిని అతను ఉన్న దొడ్లోకి వెళ్ళి గోడల వైపు చూస్తున్న అతన్ని దగ్గరికి వెళ్ళి అడిగింది, ఏరా రాములు, కమల ఏమి అంది? రాములు ముఖం తిప్పుకొని, రావటానికి వీల్లేదంటమ్మా, ఇంకపై ఎప్పుడూ ఆ రమ్మాయి కోసం వాళ్ళింటికి రావద్దన్నారు అన్నాడు. రాములు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నళినికి ఏం అర్థం కాలేదు. ఏమిటిరా అసలు సంగతి ఏంటి? కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుంటున్నావేం, ఎందుకు? ఏం చెప్పమంటారమ్మా, మీకు మాయదారి ప్రపంచం తెలియదు. లోకంలో చాలా కుళ్ళు ఉన్నాయి అన్నమాట. ఎలాంటి కుళ్ళు అనుకున్నారు? ఛీ, చూసి ఓర్వలేక అంటూ రాములు ముఖం కోపంతో వంపేసి తొందర తొందరగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నళిని తెల్లబోయింది. ఎంత ఆలోచించినా సంగతి ఏమిటో అర్థం కాలేదు. ఒకవేళ ఏమైనా తను కమలని అన్నట్లు చెప్పిందా? కమల ఇంట్లోకి, ఛీ కమల. ఏమిటమ్మా అది, సరిగ్గా చెప్పు. తండ్రి కంఠం ఆతృతగా వినిపించింది. ఏం చెప్పన్రా బాబు, ఎప్పుడైనా చూశావా ఆ రాజగోపాలుని దయ మన మీద తప్పిందిరా నాయనా. గుళ్ళో ప్రతి వాళ్ళు అడగటమే. ఏమిటమ్మా అది, నువ్వు చెప్పకుండా ఊరుకుంటే ఏడుస్తే నాకేం తెలుస్తుంది? తండ్రి గర్జనకి నళినికి గుండె గజగజలాడింది. బామ్మ ఏమంటుందోనని విని ఉండటానికి ఆసక్తిగా నిలిచిపోయింది. రోజు మన నళినికి ఎక్కడి నుంచో ఉత్తరాలు వస్తున్నాయట. అవేం ఉత్తరాలో మరి భగవంతుడికే తెలియాలి, మనకి తెలియదు. ఆ దిక్కుమాలిన వాళ్ళకి ఎలా తెలిసిందో. మళ్ళీ శృతి సరి చేసుకుని రాగాలాపనికి ఉపక్రమించబోతుండగా, ఉత్తరాలు ఎక్కడి నుంచమ్మా? తండ్రి కంఠం కొంచెంగా కంపించింది. విశాఖపట్నం నుంచంట్రా. అవి వాళ్ళకెలా తెలిసాయో మరి.
విశాఖపట్నం నుంచే కదా? అమ్మయ్యా, నన్ను కంగారు పెట్టేశావే. విశాఖపట్నం నుంచైతే పర్వాలేదు. ఆ రాజగోపాలుని దయ మన మీద సరిగ్గానే ఉంది. నువ్వేం భయపడనవసరం లేదు. నిశ్చితంగా ఉండు. దాని పెళ్లి సలక్షణంగానే జరుగుతుంది. నాన్నగారి కంఠంలో తేలిక వినిపించింది. నళినికి ఒక్కసారిగా నవ్వాలనిపించింది. కానీ నవ్వలేకపోయింది. అక్కడ ఉండలేక భారంగా అడుగులు వేసుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. తన మీద ప్రచారం జరుగుతుందన్నమాట. కమల వాళ్ళు ఎందుకు మానేశారో నళినికి సులభంగా అర్థమైంది. వెంటనే ఆవేశంతో చిత్రకు ఉత్తరం రాయడం మొదలుపెట్టింది. మిగతా కథ నెక్స్ట్ వీడియోలో. మరిన్ని కథల కోసం లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.